పెళ్లి రిసెప్షన్ ఉంది, మా చెల్లి కొడుకుది. చీర సెలెక్ట్ చేసుకోవాలని కూర్చున్నా నేను. ఏది కట్టుకుందామని చూస్తున్నా. ఇది కట్టనా, ఇది కట్టుకోనా, ఇదే అని ఆలోచిస్తున్నా. ఆఖరికి ఏం కట్టుకోవాలో తెలియదు. మా అమ్మాయికి ఫోన్ చేసి కనుక్కుంటా ఒకసారి. పాప, చీరలు చూపిస్తా, ఏం చీర కట్టుకోవాలని చూపెట్టవా నాకు?
మా అమ్మాయి ఈ చీర సెలెక్ట్ చేసిందండి, ఇది కట్టుకుంటున్నా. ఇది సౌమ్య పెండ్లప్పుడు గాయత్రి రెడ్డి షాప్లో కొన్నా అప్పటిది. అది కట్టుకోమ్మా బాగుంటుంది నీకు అని అన్నది. కమ్మలు పెట్టుకుంటున్నా.
ఇప్పుడే స్నానం చేసి వచ్చిన, చెమటలు వస్తున్నాయి, చెమటలు వస్తున్నాయి అని చెప్పి మా బుజ్జి ఫ్యాన్ ఇక్కడ తెచ్చి పెట్టుకున్నా చూడండి. ముందర పెట్టుకొని రెడీ అవుతున్నా నేను. చెమటలు ఇట్లా ఫుల్ చెమటలు వచ్చేస్తాయి నాకైతే. ఇది చూసిండ్రా, కమ్మలు మా అమ్మాయి తెచ్చిందండి. పెట్టుకున్నాక చూపిస్తా. చూసిండ్రా, ఇవి కమ్మలు కనిపిస్తున్నాయి. ఇవి మధ్యలో ఉండే రాయి చేంజబుల్ అన్నట్టు. ఇవి మూడు రకాలు వచ్చినవి, రెడ్, బ్లూ, గ్రీన్, మూడు రకాలు వచ్చినాయి ఇవి. ఎట్లుంది? బాగుందంటారా ఫంక్షన్కి చీర?
మొత్తానికి ఇట్లా రెడీ అయిపోయినా అండి.